ఈరోజు జీనేపల్లె గ్రామము మా కుటుంబానికి, మాకు ఇక్కడున్న ప్రజలు ఎంతో దగ్గర వాళ్ళు. కొన్ని సంవత్సరాల నుంచి ఈ జీనేపల్లె గ్రామం ప్రజలకి వాళ్ళకి ఎప్పుడు ఏ పని కావాలన్నా నా దృష్టికి ఏదొచ్చినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకి అన్ని పనులు చేయడానికి మేము కూడా సహకరించడం జరిగింది. కానీ ఈరోజు కొన్ని కారణాల వల్ల జీనేపల్లెలో కొంతమంది వ్యక్తులు పార్టీ మారడం వల్ల ఈరోజు ఈ గ్రామంలో ఎక్కడ ప్రజలు మాకు దూరం అయిపోతారు అనే ఒక ఆలోచన ఎప్పుడు కూడా మా మనసులో ఉంది. మేము ఎవరు చెడు ఎప్పుడు కోరుకోలేదు, ఎవరు దూరం అవ్వాలని కోరుకోలేదు. కేవలము రాజకీయాల కోసము ఈరోజు పార్టీలు మారి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఒక బంధాన్ని విడగొట్టుకోవడము చాలా బాధాకరమైన విషయం. కానీ ఈరోజు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కూతురుగా నాకున్న బాధ్యతలు ఆళ్లగడ్డ నియోజకవర్గము ప్రజలు, ముఖ్యంగా నన్ను నమ్ముకున్న కుటుంబాలని కాపాడుకోవడము నా మీద ఉన్న బాధ్యత. ఆ బాధ్యతని ఈరోజు కాపాడుకోవడానికి జీనేపల్లె గ్రామ ప్రజలందరినీ కూడా కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఎంతో సన్నిహితంగా ఉండే కుటుంబాలే ఇప్పుడు నా దగ్గరికి ప్రజలు రావాలనుకున్నా కూడా రానీకుండా చేసే ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ఒక పక్కన బాధ వేస్తుంది, ఇంకో పక్కన తప్పకుండా ఈ గ్రామంలో ఏదైతే ఒక బంధాన్ని ప్రజలకి నాకు దూరం చేయాలనుకుంటున్నారో అది ఎటువంటి పరిస్థితులలో జీనేపల్లె గ్రామ ప్రజలకి నేను దూరం కానని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఇది నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన బాధ్యత. నేను ఏ తప్పు చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి నష్టం కలిగేలాగా ఏ కార్యక్రమం చేయలేదు. అన్నిటికన్నా ముఖ్యము జీనేపల్లె గ్రామంలో నాకు హక్కు ఉంది. ఈ ఊరు ప్రతి ఒక్క ఇంట్లో ఒక కూతురుగా, ఒక చెల్లెలుగా, ఒక అక్కగా నాకు ఒక బాధ్యత ఉందని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఇక్కడ ఇంటింటికి తిరుగుతున్నాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని మాట్లాడి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని బయటికి రావాలని కొంతమంది బెదిరించి భయపడిచ్చినా కూడా అయినా కూడా నేను దగ్గర అవ్వాలని వాళ్ళకి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కొంతమంది పార్టీ మారడము, ఎటువంటి కారణం లేకుండా పార్టీ మారడం అనేది ఎందుకు మారాలని వాళ్ళకే తెలియాల. కానీ తప్పకుండా నా మనసులో అయితే ఎటువంటి చెడు ఆలోచన వాళ్ళ మీద లేదు. ఈ గ్రామ ప్రజలకి మాత్రము నేను ఎటువంటి పరిస్థితులలో దూరం కానని కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ ఊర్లో రోడ్లు వేసినా, పెన్షన్లు ఇచ్చినా, ఇల్లు ఇచ్చినా, ఏ కార్యక్రమం చేసినా నేను సంతకం పెట్టి జరిగిన కార్యక్రమాలే.
వచ్చే రోజుల్లో కూడా ప్రత్యేకమైన దృష్టి జీనేపల్లె గ్రామ ప్రజల మీద పెడతాను. ఇక్కడ తాగునీటి సమస్య ఉంది, చాలా మంది యువత ఓట్లు ఎక్కించుకోలేదు. ఇందాక చాలా ఇల్లు తిరిగినప్పుడు కూడా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉందని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. తాగునీటి సమస్య లేకుండా చేయడానికి అన్ని విధాలుగా నేను కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పి కూడా ప్రజలందరూ కూడా మాటిస్తున్నాము. కేవలం మాట ఇవ్వడమే కాదు, రేపో ఎల్లుండో కలెక్టర్ని కలిసి ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మేం చేసిన కార్యక్రమాలు, మేం చేసిన మంచి పనులు, నా తల్లిదండ్రులు చేసిన పనులు అందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా రెండు రాష్ట్ర ప్రజలు భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు మమ్మల్ని ఆదుకున్నారనే ప్రతి ఒక్క కుటుంబం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము కూడా ఆ స్థాయికి ఎదగాల, 10 మందికి మేలు చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము రాజకీయాలు చేస్తున్నాము. ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, నా మీద కేసులు పెట్టినా, జైలుకు పంపించినా కూడా ఈరోజు ఆళ్లగడ్డ కార్యకర్తల కోసం, ప్రజల కోసం నేను కష్టపడుతున్నానంటే కేవలం నా తల్లిదండ్రులకు నేను ఇచ్చిన మాట కోసం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంలో ముఖ్యంగా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఎవరైనా భయభ్రాంతులు గురి చేసినా కూడా మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీ మనసులో ఉన్న వాళ్ళని మీరు నమ్మి ఓట్లు వేయండి, మిమ్మల్ని చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ముందు వచ్చిన పిల్లలను కూడా చాలా మంది భయపడిస్తున్నారు. ఎంత బాధాకరం అంటే పిల్లలని భయపడిస్తే ఏమొస్తుంది? మీకు అంతగా ఎవరైనా భయపెట్టించాలంటే నన్ను భయపడడానికి ప్రయత్నం చేయండి, నన్ను భయపడించండి. అంతేగాని ఊర్లో మీతో పాటు తిరిగే మీ గ్రామంలో తిరుగుతున్న వాళ్ళ మీద మీరు పెత్తనం చేస్తే రేపు పొద్దున వాళ్ళు కూడా తిరగబడతారు. ఆ స్థాయికి తెచ్చుకోకూడదని చెప్పి కూడా వాళ్ళకు కూడా సలహాలు చెప్తూ, ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్క చోట తెలుగుదేశం పార్టీ గెలవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మళ్ళీ ఇక్కడ స్థానికంగా మా మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు ప్రజలందరూ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మమ్మల్ని గెలిపియాలని చెప్పి కోరుకుంటున్నారు. తప్పకుండా రేపు పొద్దున మేము గెలిచి తీరుతాము. మీ అందరు ప్రజలందరూ ఆశీర్వాదాలతో మేము గెలిచిన తర్వాత అభివృద్ధి బాటలో గ్రామాలందరినీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ధైర్యంతో ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నానా స్వామి.
ఆరోగ్యం బాగుందా? మొన్న వచ్చినాను, నువ్వు ఊర్లో ఉన్నావు నాకు తెలీదు. అవునవునా? చాలా మంది ఉన్నారు ఇక్కడ.
రా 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 తొందర.
అమ్మ సాయం చేయాల మమ్మల్ని ఈసారి మర్చిపోకూడదు. అమ్మా సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలక్క. తప్పకుండా సైకిల్ చేయాలి, మా సాయం చేయాలి సార్. ఇంట్లో అందరూ చెప్పండి అమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా, మాకు ఈసారి సాయం చేయాలా, ఏనా మర్చిపోద్దండి. నేను పెట్టిన పెన్షన్ సైకిల్ గుర్తు పెన్షన్ వస్తుందా? వస్తుందా? సైకిల్ గుర్తు తప్పకుండా మర్చిపోతున్నారు. చేయాలా ఏమ్మా? సార్ తప్పకుండా ఈసారి మాకు ఓటేయాలా, మమ్మల్ని మర్చిపోద్దండి. ఏమి ఎప్పుడు ఎప్పుడు సైకిల్ మనకు ఓటు చేసేవాళ్ళు కదా, ఇప్పుడు కూడా ఈసారి కూడా చేయండి. శోభమ్మని గుర్తు పెట్టుకోండి. నేను కూడా ఆ విధంగా మీకు పోయినసారి కష్టపడి మీకు పనులు చేస్తాం, ఇప్పుడు కూడా చేస్తాం. తప్పకుండా అందరూ సైకిల్ గుర్తు ఓటేయండి.
పో ముందు పో.
వస్తాను. ఏమ్మా ఏం కాదు, సైకిల్ గుర్తు ఓటేయండి, వేయించండి. ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా. ఏమి ఏమి అందరికి చెప్పండి మీ బంధువులు. ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా. ఏమైంది, పెన్షన్ రావట్లేదా?
పింఛన్ వస్తుంది, చెవులు వినరావు.
చెవులు వినిపించట్లేదా? బాగానే పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటే, నీకు పెన్షన్ డబ్బులు ఎక్కువ పెట్టిస్తున్నా. ఏమా వస్తాను. అవునా, మర్చిపోద్దండి. వస్తానమ్మా, వస్తాను వాళ్ళక తప్పకుండా ఈసారి నాకు సాయం. సైకిల్ గుర్తు కోటేయాలా, ఈసారి మీరందరూ నాకు సాయం చేయాలా. అమ్మా మర్చిపోకుండా చేయండి. అని కోటేయాలా.
అవునా? ఈసారి మేము కట్టిస్తాము. నీ మనవరాలు కట్టిస్తుంది. ఈసారి తప్పకుండా ఓటేయాలా అమ్మా, మర్చిపోద్దు. వెళ్ళొస్తాను. ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఆరోగ్యం బాగుందా? బాగున్నారమ్మా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలవ్వా, నన్ను ఏమా
పడేస్తారు మీరు.
తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పు, మర్చిపోద్దమ్మా.
ఇబ్బంది పడతావు, ఇంటికి పడవా?
మర్చిపోకుండా ఈసారి సైకిల్ సాయం చేయాలా, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పు. ఇంటికి పెట్టుకోలేదా? మనం వచ్చినప్పుడు పెట్టిస్తాను, నీకు బిల్డింగ్ పెట్టిస్తాను, బిల్లు కూడా టైంకి వస్తుంది. నువ్వు సైకిల్ గుర్తు ఓటేయాలా అవునారా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా, మాకు తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా ఏమా? సైకిల్ గుర్తుకు ఓటేయాలా వస్తానా? తప్పకుండా ఓటేయాలా ఏమా? ఓటు ఎక్కిస్తాము. నీకు ఒక్కదానికి లేదా? ఎక్కిస్తాము సార్, తప్పకుండా ఓటేయాలా ఏమా? నీకు కూడా ఏం కాదు, నీకు
కన్నా ధైర్యంగా ఉంటుంది మనకు.
ఒకరికే కదమ్మా గ్యాస్ సిలిండర్ ఉచితంగా వస్తాయి, నీకు 1500 రూపాయలు నెలకు వస్తుంది. ఏం కాదులే. ఓటేయండి, పెన్షన్ పెట్టిస్తాను. ఏమా? సైకిల్ చేయండి. చెప్పినా కదా నేను, సైకిల్ చేయాలమ్మా, మర్చిపోవద్దు. వెళ్ళొస్తాను. సందులో
ఇక్కడ బోర్ ఏం తెచ్చుకోలేక కులాలు.
నేను మాట్లాడతాలే ఇప్పుడు. నీ పేరేం పేరు? నుంచి చూస్తున్నాను కదా.
సర్పంచ్ చేసింది కూడా వీళ్ళ టైంలోనే.
సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా అమ్మా, తప్పకుండా సాయం చేయాలి, మర్చిపో. తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోకండి.